Hi, welcome to my channel. మనం ఈరోజైతే తలుపులమ్మ లోవకి వచ్చేసాం. ఈరోజు ఏంటంటే ఆఫీస్ నుంచి చిన్న పార్టీ అనమాట. ఈ పార్టీలో మేము కోళ్ళు అదేవిధంగా మటన్ కూడా రెడీ చేసుకున్నానికి. మొత్తానికి తలుపులమ్మ లోవలోకి అయితే వచ్చేసాం. మొత్తం 15 మంది అనమాట. 15 మంది కలిసి ఇప్పుడు ఇక్కడ వంటలు చేసుకుని తర్వాత తిని సాయంత్రం వరకు ఎంజాయ్ చేసి వెళ్తాం అనమాట. ఈరోజు మనకి వంట అంతా కూడా ప్రిపేర్ చేసేది మా హెడ్ గారు. మా ఏంటి సార్ అది మిమ్మల్ని ఇంకా గట్టిగా ఏం చెప్పాలి?
చెఫ్.
చెఫ్ కాదు, సారీ, చెఫ్ అయితే కాదు, మంచి మమ్మల్ని ముందుకు నడిపే వ్యక్తి అనమాట. ఈయన ఈరోజు వంట చేయబోతున్నారు. సార్ ఏంటి సార్ అది కర్రీ? చికెన్
అది Hyderabad chicken masala, chicken ముర్గ్ అంటారు, హైదరాబాద్ స్టైల్.
హైదరాబాద్ స్టైల్లో చికెన్ మురుగు. అంటే మనం ఇటు సైడ్ ఇలాంటి పేర్లు వినలేదు. ఈయన ఒంగోలు నుంచి వచ్చారు, కొంచెం డిఫరెంట్ వర్డ్స్ వాడుతూ ఉంటారు. మనం కూడా ఆయన్ని ఫాలో అవుదాం. మటన్ ఏం చేస్తారు సార్?
Mutton kurma.
Mutton curry చేస్తారా?
Kurma,
mutton kurma చేస్తారు. అదేవిధంగా ప్లెయిన్ రైస్ చేస్తారు, Bagara rice చేస్తారు.
bagara rice.
ఇవన్నీ ఎలా చేస్తారో మీకైతే బిట్ టు బిట్ చూపిస్తుంటాను. అందువల్ల మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మేము ఎలా ఎంజాయ్ చేసాము కూడా మీకు చూపిస్తాను, చూస్తూనే ఉండండి. ఇక్కడ చూసారు కదా, వీళ్ళు కూడా మా కొలీగ్సే. ఆఫీస్లో చాలా సైలెంట్గా డీసెంట్గా ఉంటారు వీళ్ళందరూ కూడా. కానీ ఇక్కడికి వచ్చినప్పటికి ఏంటంటే చిన్న పిల్లల చూసారా మా కృపానందం.
హాయ్.
ఇక్కడ చూసారు కదా మా సీనియర్స్. ఇలా మా వాళ్ళందరూ కూడా ఇదొక సరదా అనమాట, ఎంజాయ్మెంట్. ఇలాంటివి అప్పుడప్పుడు చేసుకుంటే మానసిక ఉల్లాసం కూడా బాగుంటుంది కాబట్టి ఇలా బయటకు వచ్చాం అనమాట.
ఏం చేద్దాం, కుర్చీలు లేవు కూర్చోడానికి. కింద ఎక్కడ కూర్చుంటాం మరి? బరకవేసండి.
ఇంకా మన రికార్డ్ అసిస్టెంట్ గారు అలియాస్ ఏంటి రమేష్, రికార్డ్ అసిస్టెంట్ అలియాస్ ఏంటి ఈయన?
అక్కడైతే అన్ని రెడీగా ఉన్నాయి. కార్ది ఉందండి.
దినేష్.
కాదు, రిసీట్ క్లర్క్
కాబోయే
భ్రమర భ్రమర భ్రమరాంబిక.
భ్రమర.
Shankar hi.
పేరు కృపానందం, మంచి
Fitting master అరే
Singh.
పట్టున్న వ్యక్తి. దా రమేష్, నీ గురించి చెప్తాను. ఈ కారు ఓనరు ఈ అబ్బాయి అనమాట, చిన్న కుర్రోడే. చెప్పు రమేష్, అదే పార్టీ ఈ రోజు పార్టీ ఇచ్చే అబ్బాయి ఈ అబ్బాయి.
నేను ఒక్కనే కాదు, నాతో పాటు ఒక నలుగురు ఉన్నారు.
మొత్తం నలుగురు.
నలుగురు మొత్తం కలిపి నాతో పాటు నలుగురు.
ఈరోజు పార్టీకి ఇంత దూరం మేము రావడం, talupulammalova పార్టీ పెట్టుకోవడం కారణం, మెయిన్ కారణం ఈ అబ్బాయిని చెప్పొచ్చు. ఛానల్ బట్టి నేను పార్టీ ఇస్తాను సార్ అని చెప్పేసి అనడం జరిగింది. అయితే ఇతనే కాకుండా మొత్తం ప్రమోషన్ తీసుకున్న వాళ్ళు నలుగురే కదా, నలుగురు ఎవరెవరన్నా రెండు ఇంకో ఈ అబ్బాయి ఏమో సీనియర్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్ నుంచి సీనియర్ అసిస్టెంట్ అయ్యావు కదా ఈ అబ్బాయి మెయిన్ క్యాండిడేట్.
ఇదిగో అదే మొత్తం తీసి చూపించే. అదే ఒక రూపాయలు కూడా తీసే. అవునండి.
తర్వాత
ఏమినట్టు అడుగుతున్నాడు మనోడు.
అటెండర్ నుంచి జూనియర్ అసిస్టెంట్ తీసుకోండి ఈ అబ్బాయి. ఇంకెవరు?
అదే
నన్ను కూడా చెప్పు.
నువ్వు
18 years.
కాబోయే సీనియర్ స్టూడెంట్, ఆ కాబోయే సీనియర్ స్టూడెంట్ అని చెప్పు.
18 years ఉన్న వాళ్ళు ఇద్దరు మరి ఇంకోలేదు.
అసిస్టెంట్ని.
కాబోయే సీనియర్ అసిస్టెంట్. అప్పుడు పార్టీ ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది అనమాట.
అది చాలా దారుణంగా ఉంటుంది.
ఎక్కడెక్కడ ఉండదు, కాకినాడే.
సార్
ఇదంతా ఎందుకు పెడుతున్నావు? రాబోయే తరాలు, రాబోయే రోజుల్లో అందరూ ఇలాగే కలిసి నెలకు ఒకసారైనా గెట్ together ఇట్లా ఉంటే బంధాలు పెరుగుతాయి, అనుబంధాలు పెరుగుతాయి, ఆత్మీయత పెరిగిద్ది, అందరి రిలేషన్షిప్ ఐక్యత పెరిగిద్ది.
party ఓకేనా? అది
అది concept దాంట్లో ఉందండి.
okay sir, thank you sir,
స్పీచ్ అంటే
thank you sir, thank you. మనకి ఇక్కడైతే పొలంలో తీసి పొలాల తర్వాత ఇక్కడ ఈ సామాన్లన్నీ దింపుకుంటున్నాం. ఈ వంట సామాన్లన్నీ కూడా ఆటోలో తీసుకొచ్చాం. ఇక్కడ నుంచి మనం టేబుల్స్ అన్నీ సర్దుకుని, ఇలాంటి టేబుల్స్ అన్నీ సర్దాలంటే మా అన్న పెద్దన్న కిషోర్ అన్న అయితే అది ఏది ఎలా పెట్టాలో ఆయనకే తెలుస్తుంది. మేమైతే సెట్ చేయడం చాలా కష్టం అనమాట. చూసారు కదా ఎలా తయారు చేశారు.
అక్కడ నొక్కు,
నొక్కడం అయితే ఈడు బాగా నొక్కుతాడు. ఓకే కిషోర్ సెట్ అయిందా? ఓకే.
అలాండి, అలాగే అలాగే సరే.
ముందుగా ఉల్లిపాయలు అయితే మనం గట్టిగా ఎలా తురుముకుందాం.
Okay sir, okay.
కొత్తిమీర, కరివేపాకు, పుదీనా. అంతేకాకుండా ఇక్కడ మనకి ఇలా ఇదేంటిది, ఇది తీయమ్మా సత్తు తీ ఒకసారి.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి ఇక్కడైతే అవదని చెప్పేసి ఇలా ఇంటి దగ్గర తయారు చేసుకొచ్చారు మా వాళ్ళు. తర్వాత మంచి క్వాలిటీ రైస్ అని చెప్పేసి India Gate, Tata salt, kaju అన్నీ, ఇంకా లయన్ గ్రౌండ్ ఆయిల్.
ఏంటి?
ముందు రైస్ నానబెట్టాలి సార్ ముందు కొంతసేపు.
కింద పెట్టు, పెట్టుకో, కింద పెట్టు, దాంట్లో పెట్టు.
Okay sir.
బా చూసుకోమ్మా కిషోర్.
ఒకటి ఒకటి వచ్చింది కదా, సరిగ్గా చూడు.
అవును సార్. ఆ!
పోసేయి, పోసే, కట్ చేసి కొలత పోసి మొత్తం
సార్ ఇందులో పోసానండి? ఓకేనండి.
మిగతా వేసండి, ఇంకా అవసరం లేదు.
పోసి కట్ చేసేసి సరిపోయింది. ఒకటి ఒక ప్యాకెట్ ఒకటి అంతేగా పెట్టుకో.
అంతే సార్.
ఈ కట్ చేయి. అదిగో.
అంజిబాబు ఇటమయ్యి టిఫిన్లా ఎవరెవరికి? రమేష్ అన్నకి? మరి నాకు లేదా?
అతను తెచ్చాడు తెచ్చాడు అనుకుంటా, తెచ్చాడు.
చేయండి, టిఫిన్ చేసి వాళ్ళు చేసేయండి త్వరగా.
వస్తాయి.
ఉల్లిపాయలు స్పీడ్గా కావాలండి అమ్మా.
నీకేం నీళ్ళెందుకు ఇప్పుడు? అవునబ్బా, కట్ చేస్తా కానీ
చికెన్ ఇది, ఇది మటన్.
శంకర్.
ఉల్లిపాయ కోద్దాం మనం.
హ్మ్. కొయ్యి శంకర్.
కిషోర్ సార్,
ఇప్పుడు కోసా ఉల్లిపాయ?
ఆ కత్తిపీట ఎందుకు తెచ్చారు? ఒక ఆవిడ ఎవరో ఉన్నారు.
అప్పుడప్పుడు కోస్తాను శంకర్ ఇంట్లో మా ఆవిడతో అంతే.
ఆవిడ తంతే కోస్తారు, అయితే కొయ్యే అవకాశం లేదా?
ఆ! కోయను కోయను శంకర్ అసల.
ఇది ట్రై చేయి, ఎలా కోస్తా చూద్దాం.
ఒకసారి నువ్వు కోయి శంకర్ ముందు.
నేను ఎప్పుడు కొయ్యలేదు అందుకని.
అంటే శంకర్ దాదా ఎంబీబీఎస్ ఎక్కువ చూస్తుంటారు.
ఏ కొయ్యి, ఎలా తీ నువ్వు
అహా! తొక్క అలా తీస్తారా? నేను తీస్తాను శంకర్.
నీట్గా.
ఇలా పెట్టి, ఇలా తీసి, ఇలా తీయాలి శంకర్. ఇంగో ఇలా తీయాలి. ప్రతీది ఇలా తీసుకొనొస్తే చక్కగా వస్తది.
అంటే నేను ఉల్లిపాయ నాకు కళ్ళు మండుతాయని చెప్పేసి ఎప్పుడూ కోయలేదు, లేదంటే కోసేవాడిని అప్పుడప్పుడు.
అప్పుడు హెల్మెట్ పెట్టుకుని కోయి శంకర్.
హెల్మెట్ కోసు.
ఆ! హెల్మెట్ పెట్టుకో.
అబ్బా ఉల్లిపాయలు అయితే బాగా తరుగుతున్నారా? ఓ పక్కన పచ్చిమిరపకాయలు తురుముతున్నారా,
తరుగుతలేదబ్బా, వలుతున్నారని చెప్పు. ఒలుతున్నారు,
ఒలుస్తున్నారా?
ఒలుస్తున్నారు.
ఉల్లిపాయలు ఒలుస్తున్నారు కదా అన్నాను నేను, తురుముతున్నానన్నా.
తురుముతున్నారన్న.
గ్రామం మిస్టేక్.
ఉల్లిపాయ ఎలాగండి, ఇలాగ వలడమా? తొక్క తీస్తున్నారా రాజనా?
తొక్క తీస్తాం.
అవును,
ఇప్పుడైనా ఉల్లిపాయలు ముందు ఇంటి దగ్గర కూడా ఒలుస్తుంటా?
ఇంటి దగ్గర కూడా సాయం చేయాలి కదా మరి.
ఒలుస్తాడా ఉల్లిపాయలు? బో కిషోర్ మీరు
నేను
ఉల్లిపాయలు వస్తారా?
నువ్వంటే పని పెట్టుకుంటావు బాబు, డబ్బులు ఉన్నాడు పోయి.
లేదు లేదు లేదు, పని ఏం పెట్టుకునేంత పని లేదు. కానీ
మా వాడు ఇంటి దగ్గర వలుస్తాడు కానీ ఇక్కడ చేయడు అంతే.
కిషోర్ నువ్వు కూడా వస్తావు కదా ఉల్లిపాయలు ఇంటి దగ్గర?
అదే మేమైతే ఇక్కడ వలుతాం, నువ్వైతే ఇంటి దగ్గర వలుతావు, అది తేడా.
కిషోర్ అయితే కూర వండేస్తాడులే నాకు తెలిసి. ఏ కిషోర్?
Cooking is a passion అన్న.
ఆ, అదే అదే అదే, అందుకే నేను ఇంట్రెస్ట్ చూస్తున్నా పొద్దు నుంచి, ఉల్లిపాయలు ఎప్పుడు కోస్తాను, ఉల్లిపాయలు ఎప్పుడు కోస్తాను.
1000 చప్పట్లు, the proud feeling.
మా అంజిబాబు ఏం చేస్తున్నాడు?
పచ్చిమిరపకాయలు ఉడుతున్నాడు.
మంచి పని ఇచ్చారు అబ్బాయి, కరెక్ట్గా. ఏం చేయాలి అది?
Sir
అది తీసి పడేయడమా?
ఉమ్.
ప్రసాద్, శ్రీను వీళ్ళిద్దరు కూడా ఏంటంటే ఏంటమ్మది పుదీనా, పుదీనా ఇప్పుడు ఆకలి వెళ్ళాలా?
పుదీనా.
ఏ సీన్ బాబు?
పక్క పెట్టుకో చేస్తుంది.
ఏంటి రమేష్ అలా పోతున్నావు వెరైటీగా? కత్తి పెట్టి పక్కన పెట్టుకోను. ఇదేంటిది మరి సెట్టింగ్ కట్ట మీద? ఆనందం తెలిసిపోతుందా నువ్వు ఇంటి దగ్గర కూర వండుతావని. ఇంకా అలాగే పనివాడు అనమాట మా అశోక్. చూసారు కదా జాయింట్ని ఎలా తిప్పిపోతున్నాడో. ఎంత తెలుసా చికెన్ అది?
ఎంత సార్? ఎంత సార్?
ఎంత? 10 కేజీలు.
సార్ ఇది పంపేసి మళ్ళీ
ఆగురా చెప్తాను.
అది మొన్న అడుగుదాం అనుకున్నా, అది కూడా నువ్వు దాంట్లో అది కలిపేసి చేసావా లేదా అని అడుగుదాం.
కారం కట్ చేయమంటారండి? కారం కదా ఇది ఒకటి తగ్గు
ఏంటి సార్ అది?
మసాలా మధ్యలో
టీకాలాల్.
ఒకటి వచ్చింది నీకు.
Okay okay sir, next next sir.
ఆగు, నువ్వు తొందర పడిపోతావు. ఇది కట్
ఇది కరెక్ట్ వెళ్ళిపోతుంది సార్ అది.
కట్ చేసుకో, ఎడిట్ చేయొచ్చు. కట్ చేసుకుని తర్వాత కంటిన్యూ అయ్యింది కదా.
ఓకే సార్. ఈశ్వరని ఏం చేసినా నాకు వీడియో అనిపిస్తుంది సార్. నువ్వు కరెక్ట్గా అన్నీ చేయడం.
ఇది కట్ చేయి.
ఏంటి సార్ ఇది?
ధనియా.
ధనియా పౌడరా?
సాల్ట్.
కళ్ళుప్పు.
పెరుగు ప్యాకెట్లు కట్ చేయండి. వేసేయండి.
ఇది ఇక్కడ.
శంకర్ ఫోను
ఫోనా? ఇలా సార్.
కొద్ది కట్
చూడండి, కూర కూడా.
ఏంటి సార్ అది?
పసుపు.
అది మొత్తానికి పడిపోతుంది.
సార్ స్ట్రైట్ కట్ అండి పచ్చిమిరకాయలు.
ఏ అక్కర్లేదు, అవన్నీ చిన్న సన్నయ్యగా కట్ చేసి కటింగ్ అక్కర్లేదు.
మజ్జిగ కట్ చేయాలంట సార్. మజ్జిగ
అయ్యే తీసేసి అంటాను.
వద్దులంట, కట్ చేయక్కర్లేదంట.
ఇంకో పెరుగు ప్యాకెట్ అండి.
ఇంకో పెరుగు ప్యాకెట్ పడుతుంది అనమాట మనకి.
పెరుగు ఎంత పడితే అంత టేస్ట్ ఎన్హాన్స్ అయ్యింది.
ఓకే అండి, ఓకే. పెరుగు ఎంత పడితే అంత టేస్ట్ పెరుగుతుందంట.
దానికి తగ్గ
ఇలా తిప్పుతాడు, ఇలా తిప్పుతాడు. అది అలా సరి చేసి
సరి చేసేది, సరి చేసుకో. అది పెట్టి మూత పెట్టేసి సరి చేసి మూత పెట్టి.
మూత పెట్టే.
ముందు మూత పెట్టి, ముందు మూత పెట్టి అక్కడ ఉండగా మూత కూడా మంచిది.
నువ్వు ఇలా ఊడ్చేసుకో చేతులు.
అది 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 అది
చేతులు ఊడ్చేసుకో, చేతులు దాంట్లో ఊడ్చేసుకో.
సరిపోతుంది. మూత పెట్టు. సరే, ఇలా ఎంత ఉంచాలి సార్ వీటిని?
గంట.
గంట ఎలా ఉంచుకోవాలన్నమాట. ఈ లోపు ఏంటంటే మా కృపానందం కరివేపాకు
పర్లేదు, ఆ మటన్ దగ్గర పెట్టుకో.
ఆల్రెడీ ఏం చేస్తున్నారా కృపానందం?
ప్లేట్లో వేస్తున్నాను.
ప్లేట్లు వేస్తున్నావా? టొమాటో టొమాటో టొమాటోనా చూసారు? టొమాటో అనేది
కాదన్నా, టమాటో.
టమాటో. రమేష్ నువ్వేమంటావు టమాటాని? టొమాటో. ఆనందం నువ్వు చెప్పు టొమాటోని.
టమాటా.
టమాటా ఇది పైడి కొండ అనమాట. నువ్వమ్మా అంశమా?
టమాటకాయలు అంటారండి.
టమాటాకాయలు, టమాటాకాయలకి
బత్తాకాయలు కాదండి.
నేనైతే మంచు లక్ష్మి టొమాటో అంటనమాట.
చక్కెర చెప్పడం కలుస్తుంది.
బాగా కలుపుతాడు, బాగా కలుపుతాడు.
ఎక్కడ పడింది? కింద పడిపోయిందా?
లేదు లేదు లేదు, పర్లేదు.
చూద్దాం చూద్దాం.
మటన్
పర్లేదు సార్.
10 కిలోలు
6 kgs mutton, 6 kgs chicken, 10 kgs.
Total 16 kgs.
మొత్తం ఇక్కడికి ఎంత అంటే మటన్ ఏమో 6 kgs, చికెన్ ఏమో 10 kgs తీసుకొచ్చాం.
కావాలంటే ఉంటుంది. తర్వాత కట్ చేయొచ్చు, కొంచెం తరగొచ్చు.
మొత్తం 16 kgs అయింది మొత్తం.
బ్యాట్స్ వరుసగా ఎట్ట పడితే అట్ట కాకుండా
అయితే ఇక్కడ మనకి 12 మెంబర్సే ఉన్నారు మొత్తం తినేవాళ్ళు.
అవి తరగాలి నాన్న, కొత్తిమీర తరగాలి.
అంటే ఎంతమంది అంటే మా బడ్జెట్ క్లర్క్ పక్కన ఉన్నాడు, అడుగుదాం. అంటే 16 కేజీలను 12 మంది తింటారు.
ఎస్టిమేషన్ ఎంత ఏమంటే
అంటే మనిషికి ఎంత పడుతుందో మీరు?
మనిషి కేజీ
మనిషికి కేజీ అని చెప్పారు, కానీ రాంగ్ ఆన్సర్.
తెలుసు, కేజీన్నర.
కరెక్ట్గా చెప్పు. కేజీన్నర, ఇది కూడా రాంగ్ ఆన్సరే. ఏదేమైనా కేజీ 250 గ్రాములు మేము మనిషికి.
ఇన్ఫర్మేషన్ అనేది మధ్యాహ్నం 1 గంట చెప్పకుండా అన్నారు.
కేజీ 333 గ్రాములు పడుతుందంట. మా సీనియర్ మోస్ట్ కిషోర్ గారు. ఎలా అండి కిషోర్ గారు రండి. తీయండి కాలిక్యులేటర్ తీయండి. కేజీ మీద 333 గ్రాములు అంటే దీంట్లో తినగలిగే వాళ్ళు ఉంటారు, తినలేని ఉంటారు.
క్యాల్కులేటర్ అవసరం.
ఈయన ప్రత్యేకంగా 3 కేజీలు తింటారు.
మా శంకర్ అయితే 5 కేజీలు తింటాడు.
ఇద్దరు ఈయన ప్రత్యేకంగా ఇద్దరు మనుషులు తింటారు.
మా శంకర్ అయితే 5 కేజీలు తింటాడు.
అంటే తినలేని జీవులు కూడా ఉన్నాయి. ఇంకో ఈ జీవి ఉంది కదా, కరెక్ట్గా 4 ముక్కలు తింటుంది.
అది అనుకుంటారు అంతే.
ఆయన మేకప్ అయిపోతుంది.
ఇంకో చిన్న జీవి ఇంకోటి వస్తుంది, అదైతే 2 ముక్కలతో అయిపోద్ది కాబట్టి మనకి ఇబ్బంది ఏం లేదు. ఏదేమైనా మనిషికి కేజీ మనకి తినచ్చు.
అదే ఇంకోటి
ఎలా
చూడండి, మనకైతే మా రెండో చెఫ్ అనమాట ఈయన. అసలు మొదటి చెఫ్ అయితే ఈయనే. అద్భుతమైన కర్రీలు అన్నీ వండుతూ ఉంటారు.
ఎలా చెప్పాలా? ఇది ఇప్పుడు వస్తుంది టేస్ట్, బిర్యానీ టేస్ట్.
అది అలా తిప్పాలట. ఏంటి సార్ ఇది బిర్యానీకి? ఇది కాదండి, మటన్ కర్రీ. సార్ ఏంటి సార్ ఇది?
మటన్ కర్రీయా?
బండి పేరు బిర్యానీనా?
బిర్యానీ కాబట్టి పక్కన కర్రీ అంట, మటన్ కర్రీలు ఇది చేస్తారా?
టమాటాలు ఎర్రగా ఉన్నాయన్న.
ఏంటి టమాటాలు? ఏంటి ఏ వెరైటీ టమాటాలు తెచ్చారు? చెప్పు.
సార్ పట్టుకోండి
ఇది పెరుగా?
ఇది కూడా కట్ చేయరా?
సార్. వేస్తానండి పెరుగు.
అందులో ఆయన లక్ష్మణ్ గారు రోడ్డు మీద ఉంటున్నారు. ఆయన గురించి రామకృష్ణ గారు అందరూ వస్తున్నారు.
అదే వెరైటీగా కలర్ వేరేగా ఉంది టమాటా.
రామకృష్ణ గారు ఎక్కడికి వెళ్తారు?
వెళ్దామా? చెప్పు. గుడి దర్శనానికి. దర్శనం దర్శనంకి వెళ్ళి వచ్చేద్దాం సార్, ఒక నిమిషాలు.
పోయిరండి, గుడికి పోయి
రండి.
సార్ బండి తెమ్మంటారా? మీరు వస్తారు కదా, మీరు వస్తారు, స్పెషల్ దర్శనం అవుద్ది. సార్ సార్ వెళ్దాం. దర్శనానికి వచ్చిన వాళ్ళు వచ్చేయండి.
వెళ్ళిపో. ఏది ఏది ఒకసారి డోర్. ఎంతమంది వెళ్తున్నారు దర్శనానికి?
మీరు రారా?
అమ్మవారి గుడికి వెళ్తున్నా.
అమ్మవారి గుడికి మేము వస్తాం.
మీరు
అంటే వంటల్లో ఎవరు చేస్తారో మీరు వెళ్తారు, మేము కూడా
అలా కాదండి,
దర్శనానికి వస్తా అన్నారు కదా, రండి.
చూస్తే వంటలు ఎవరు చేస్తారు?
వంటలు ముట్టుకుంటే అమ్మవారి
మీరు
అక్కడ అమ్మవారు
దర్శనం.
అందరూ వెళ్ళి దర్శనం చేసుకుని అమ్మవారిని అడగండి చెప్పండి.
మీరు కూడా రండి, అలాగే రండి అమ్మవారి దర్శనం చేసి.
అమ్మవారు వెళ్ళండి, అయితేనే
మరి అక్కడ మాకు video కవర్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు కదా.
వెళ్ళండి. ఓకే, అందరూ దర్శనానికి వెళ్ళిపోతే వంటలు ఎవరు చేస్తారు? అంతేనే కదా. ఓకే. ఇక్కడ ఈ వాతావరణం చూస్తుంటే నాకైతే ఒక జాయింట్ తీసి బాగా కాల్చాలనిపిస్తుంది.
ఎట్రా ముందు అది ఓకే. ఇంకా నాలుగు పెట్టమ్మా. ఇది రెడీ చేసుకోండి. దీన్ని గిన్నె పెట్టుకుని సరి చేసుకోండి. పెద్ద గిన్నె పెట్టుకో.
ఇది మనం కాల్చబోయే జాయింట్. దీన్ని ఇప్పుడు మంట దగ్గర తీసుకెళ్దాం రండి.
పెట్టమ్మా. నాలుగు పెట్టి దాంట్లో పెట్టచ్చు. పెట్టు, ముక్కున్న దాంట్లో పెట్టచ్చు. ఆ పక్కన పెట్టు, ఆ పక్కన
కెమెరాకు పెట్టమ్మా, మంట ఎలా పడుతుంది చూడు. అది ఓకే.
ఆ పక్కన పెట్టు. శంకర్ గారు ఎందుకండి? శంకర్ గారు
చూద్దాం.
ఇది తీసి దీంట్లో పెట్టాలి కదా.
ఏంటి ఎంతవరకు వచ్చింది?
మంట తగ్గించేదాను.
రైస్ వేసారు, ఇది
మరి కొద్ది సమయంలో అయిపోతుంది పొలం.
అలా అయిపోద్దా?
దీంట్లో నుంచి ఫోటోలు తీసి ఆన్ చేస్తాను.
ఇది ఇదేంటి సార్? ఇది చికెన్.
చికెన్
ఇంకా దాంతో పని
అయితే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది మనకి. బిర్యానీ తర్వాత చికెన్ కూడా ఒక పొయ్యి మీద ఎక్కడి నుంచి జరిగింది. దీని గురించి మా ఎన్టీపీ గారిని అయితే అడుగుదాం, మిగతా ఎలా చేస్తున్నారు ఐటమ్స్ అని చెప్పేసి.
తీసుకో పక్కన పెట్టండి రా.
సార్, ఇప్పుడు వరకు ఏం చేశారు మీరు ఇక్కడ? అదే
బిర్యానీ రెడీ అయిపోతుంది 10 నిమిషాల్లో.
బిర్యానీ రెడీగా ఉంది, అయిపోతుందంట.
చికెన్ గోషు చికెన్ కా మసాలా అది రెడీ అవుతుంది, ఎక్కించాం.
చికెన్ కా మసాలా అది కూడా రెడీ అవుతుంది.
నెక్స్ట్ మటన్ కుర్మా
మటన్ కూర్మా అయిపోతే మేము ఎంజాయ్ చేసేస్తాం.
అయిపోయింది. ఇప్పుడు ఒకసారి అడుగు అడుగు అడుగు
చూడండి, ఎప్పుడు తినేద్దామని చెప్పేసి మా కిషోర్ గారు, అదేవిధంగా మా శివ, పాపం ఈ అబ్బాయి అయితే టిఫిన్ కూడా చేయలేదు.
గోతికా నక్కల శివ.
టిఫిన్ చేసేస్తే నేనేం తినలేనండి అని చెప్పేసి టిఫిన్ కూడా తినడం మానేశాడు.
వదిలే
చూడండి, ఇక్కడైతే బిర్యానీ రెడీ.
కొట్టు కొట్టు, మొత్తం రాలిపోవాలి కొట్టు. అది ఈ పక్క అసలు అన్నీ ఒక పక్కే పెడుతున్నారు.
బిర్యానీకి మంట ఎక్కువైంది, బిర్యానీ అయిపోతుంది కాబట్టి
అదిగో ఆ లావు ఇది ఆగా పెట్టు, అది లావు ఇది.
దీంట్లో మంట తగ్గించి దానికి పెడుతున్నారు. చికెన్ కుర్మాకి పెడుతున్నారు అనమాట. సార్ ఏంటి సార్ పేరు మర్చిపోతుంది sir? Chicken
Hyderabad chicken masala.
Hyderabad chicken masala.
ఆ సన్న దీంట్లో నువ్వు
కాదు
ఇటారా, నువ్వు ఇటారా.
పిల్లలందరూ కూడా ఈ ఎప్పుడు పెడతారు, ఎలా ఉంటాయి ఐటమ్స్ అని చెప్పేసి చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. మా అంజి అయితే పిడి కోసం వాటర్ కూడా తాగకుండా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది మనకి. కింద మంట తగ్గించి పైన పెడతాను అనమాట. ఏంటి సార్ అలా పెట్టడం?
బూడిద వేయకు, బూడిద లాగుతున్నావు.
ఈ పక్క ఇలాగే సార్ ఇలాగ వచ్చాను.
దమ్మే కదా సార్, దమ్మే కదా, దమ్ పెట్టమంటారు అనమాట దీన్ని.
దమ్ రైస్ బగారా,
దమ్ రైస్, బగారా రైస్ అనమాట ఇది.
అంటే మళ్ళీ బూడిద వేస్తాను.
బగారా దమ్ రైస్.
బూడిద రాదంటారు వస్తుంది. బూడిద వచ్చేది
బగారా దమ్ రైస్. మంట కింద తగ్గించి పైన పెడుతున్నారు, అలా మగ్గుతుంది అనమాట ఈ రైస్.
బూడిద రాకుండా వేస్తాను.
పైన ఈ పక్క ఇలా, ఈ
ఇది ఇక్కడ
ఈలోపు కర్రీ, చికెన్ కర్రీకి అయితే మసాలా రెడీ అయిపోతుంది.
పెట్టానండి దీంట్లో పెట్టుకో. 3 నెలలు
వీళ్ళనైతే అడుగుదాం, ఎప్పుడన్నా ఇలాంటి ప్రదేశాలకు వచ్చారు? ఆనందం, ఎప్పుడన్నా వచ్చావా లోలోకి?
ఇంతకన్నా ప్రశాంతంగా
లేదు సార్, రాలేదు ఇప్పుడు.
ఇప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం. ఎలా ఉంది? బాగుందా ఏరియా?
That was so good.
Atmosphere అదిరిపోతుంది. అంటే సండే అయితే ఇంకా బాగుంటుంది. సత్తి, ఎప్పుడన్నా వచ్చావా లోలోకి?
వచ్చాను.
వచ్చావా? భోజనాలు చేసావా? మామూలుగా దర్శనం చేసుకెళ్ళిపోయావా?
మామూలు దర్శనం చేస్తాను. సండే అయితే ఏముండదు, సండే ఉండదు.
దర్శనం చేసుకెళ్ళి. అంజీ నువ్వు 4 సార్లు వచ్చావా?
నువ్వు గుద్దుకుని గుద్దుకుని వెళ్ళాలా. ఇక్కడ ఉంటారు జనాలు, తాగేసి ఉంటారు, ఫుల్ తాగేసి ఉంటారు,
అమ్మ పీటర్ రాజా. ఏ కిషోర్ భాయ్ నువ్వు ఇదే ఫస్ట్ టైమా?
ఫుల్ తాగేసి ఉంటారు ఇక్కడ అందరూ. అవును, ఇది ఫస్ట్ టైం.
రమేష్ నువ్వునా ఫస్ట్ టైమేనా?
కానీ కాదు కానీ బండి పెట్టడం కూడా ఖాళీ ఉండదు. మన లోపల వేసుకోవడం అస్సలు.
ఇంతకీ మీరు వచ్చారా లేదా?
నేనైతే తలుపులమ్మ లోవలోకి ఎన్నిసార్లు వచ్చానో కూడా నాకు ఐడియా లేదు. ఎందుకంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం ఇక్కడికి రెగ్యులర్గా వస్తుంటాం. చాలామంది మనకి ఇన్విటేషన్ కూడా ఇస్తుంటారు రమ్మని.
అంటే కొద్దిగా గ్యాప్ ఇవ్వాలి.
మ్యారినేట్ చికెన్ని మనం అయితే గిన్నెలో వేస్తాం.
జాగ్రత్త, కొద్ది కొద్ది కింద పడకుండా వేసుకో, కింద పడితే జారి.
నెమ్మదిగా అమ్మా
ఇంకా దగ్గరికి ఎట్లా వచ్చిందన్న?
దగ్గర
ఇంకా దగ్గరికి
అది కలపమ్మా. వెయ్యి వెయ్యి, నీకు సంబంధం లేదు, నువ్వు వేస్తా ఉండు. అది
సరే కలపండి.
మూత
అయిపోయింది నాకు సార్.
సార్ రెడీ అయిపోయిందండి బిర్యానీ.
జాగ్రత్త పట్టుకుని, నీ పక్కకు పట్టుకుని చేసా.
ఎలా ఉందమ్మా నాకు?
మొత్తం 11,000 మంది ప్యాకెట్ అడివాళ్ళు, మూడు అట్ల మీద.
చికెన్ రెడీ అయిపోయింది, టేస్ట్ చేసేద్దాం.
ఒక సంక్రాంతి పండుగ రోజుని పొద్దున్నుంచి సాయంత్రం ఒక్క నాట కొట్టలేదు. ఒక 2 రూపాయలు ఒక్క నాట కొట్టడం లేదు. 8,700 వచ్చింది నాకు. బాబు నీకు దండం వెళ్ళిపోరా బాబు అన్నారు.
అది తిరిగిపోయింది అనమాట.
ఏంటి పడితే మూడట్లు పడిపోయింది. తిప్పేటి ఒక కాట ఏమన్నా కొట్టడం లేదు.
అసలు ఇలాంటి ప్లేసుల్లో ఇలా చికెన్ వండుకుని తింటుంటే సూపర్ అనమాట.
2 రూపీస్ వేరే ఉండగా ప్యాకెట్ రోజు ఆడేవాళ్ళు. విజయవాడ వెళ్ళాక ప్యాకెట్ మానేసి అనమాట. విజయవాడ వెళ్ళాక ఇలాగే ఒక్క నిమిషం ఖాళీ ఉండదు. పొద్దున్న 8ంటికి వెళ్తే రాత్రి 11 అది
ఎలా చూపించు.
అదే కంటిన్యూ.
నంద్యాల సార్ ఎలా ఉంటుందండి?
చూసారు కదా చికెన్ పీసులు అంతా కూడా చాలా చాలా మెత్తగా ఉడికింది.
నంద్యాల అప్పుడు మేము ప్రసాదాల కంపెనీ వాళ్ళ పానీయంలో వర్క్ ఉంటే మేము వేద్దాం.
ఇలా ఇక్కడ చూపించు, క్లోజప్లో చూపించు.
రాజులే కదా, ఎస్ఆర్ కాలేజీలో డైరెక్టర్లలో అక్కడికి వచ్చేసి వాళ్ళు అక్కడే కదా దుకాణం.
చూసారు కదా ఎలా అయిందో పీస్,
తర్వాత పెద్దాపురాన్ని బేసిస్ ఆంధ్ర పవర్ లిమిటెడ్ అక్కడ.
సూపర్.
ఇక మనోడు కూడా.
అంతా రెడీ అయిపోయింది, ఫుల్
శంకర్ దీంతో మొత్తం అన్ని ఇందులో ఉన్నారా?
అంతా రెడీ అయిపోయింది. చూడండి ఎలా తింటున్నారు మా వాళ్ళు. అంజీ ఎలా ఉంది?
ధాన్యం దగ్గర పొద్దున్నే రాకపోతే ఫోన్ చేసేవాళ్ళు.
శివ సూపరా?
కాఫీ పెట్టి రెడీగా కూర్చునేవాళ్ళు.
నా తునిలో బిర్యానీ తిందామంటే చండాలంగా ఉంది. రొటీన్ సార్, ఇంకా రొటీనే.
కృపా,
సార్ బాగోదు అస్సలు.
ఇది ఎలా ఉంది చెప్పాయి.
చాలా బాగుంది, Super, excellent.
ఓకేనా? మొత్తానికి మేమైతే ఈ పార్టీని సక్సెస్ఫుల్గా పూర్తి చేసాం. ఇదంతా కూడా మా ఎన్టీపీ గారు బాగా వండడం వల్ల అయిన పంచులు రావమ్మ నాకు. నేను చాలా స్మూత్ మనిషిని.
నేను చెప్తాను.
చూశారు కదా ఎలా అయితే మనం ఎంజాయ్ చేయండి. రామకృష్ణ గారు ప్యూర్ వెజ్ ఏంటి సార్ మీకు అంతా బాగుందా?
చెప్పు.
ఓకేనా?
సూపరు. కాజు పన్నీర్ కర్రీ, నెక్స్ట్ మన ఎన్టీపీ గారు చేసిన అద్భుతమైన బిర్యానీ సూపర్.
ఓకే
నలభీమ పాకం అని చెప్పేసి ఒక పేరుంది అచ్చగా, మగవాళ్ళు జస్ట్ వంట వండేదాళ్ళు, అలాంటి ఇది సార్కి ఇవ్వచ్చు.
okay.
Biryani అన్న బాబు, మళ్ళీ veg biryani,
ఏ sir veg biryani అదే సార్, అదే
Veg biryani,
బగార్ రైస్ అని మళ్ళీ బిర్యానీ అంటే వెళ్ళిపోద్ది.
మనోడు ఆల్రెడీ చెప్పాడు సార్ వెజ్ బిర్యానీ అని, Bagara rice.
bagara rice, bagara rice.
Okay, thank you.
Thank you Ramakrishna garu.